ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ MNC company అయినటువంటి ఫస్ట్ సోర్స్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా నాన్ వాయిస్ ప్రాసెస్కి అలాగే వాయిస్ బ్లెండెడ్ ప్రాసెస్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని 2 లక్షల నుండి 4 లక్షల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. మోర్ దెన్ మనకి 60 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేము కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. బట్ గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. వాయిస్ అండ్ చాట్ సపోర్ట్కి సంబంధించి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అన్నమాట. సో మనకి 11:30 AM నుండి 2 PM వరకు కంపెనీ వద్ద నేరుగా వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం అనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్వ్యూ ప్రాసెస్ విషయానికి వస్తే face to face HR round, written assessment, live chat, అలాగే టైపింగ్ టెస్ట్, ఆపరేషన్ రౌండ్ అయితే 4 రౌండ్స్ అయితే ఉంటాయి. సో ఇందులో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారనమాట. గుడ్ వెర్బల్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి రిటన్ అండ్ వెర్బల్లో. అలాగే మనకి బేసిక్ సిస్టమ్ నాలెడ్జ్ అయితే ఉండి ఉండాలి. మైక్రోసాఫ్ట్ ఆఫీస్, అవుట్లుక్, అలాగే వర్డ్, ఎక్సెల్కి సంబంధించినటువంటి రిలేటెడ్ స్కిల్స్ అయితే ఉండాలని తెలియజేస్తున్నారు. మినిమం మనకి అండర్ గ్రాడ్యుయేట్ లేదా గ్రాడ్యుయేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారు. ఫ్రెషర్స్ అయినా 3 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. కస్టమర్ సర్వీస్కి సంబంధించి చాట్ అండ్ వాయిస్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ 24/7 రొటేషన్ షిఫ్ట్లో వర్క్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎక్సలెంట్ కెరియర్ గ్రోత్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇన్సెంటివ్స్ అనేవి కూడా మేము జాబ్లో ఆఫర్ చేస్తామనేసి తెలియడం అనేది జరిగింది. జాబ్ రోల్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ అలాగే సీనియర్ ఎగ్జిక్యూటివ్గా ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. జాబ్లో మనకి డే షిఫ్టే ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్గా, వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా చేసుకోవచ్చు అనేసి తెలియజేస్తున్నారు. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. జాయినింగ్ అయితే కూడా మనకి వెంటనే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. సో Hr యొక్క అఫీషియల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో మరింత ఇన్ఫర్మేషన్ కోసం వారితో కమ్యూనికేట్ అవ్వచ్చు. మీరు ఎనీ డిగ్రీ చేసినా కూడా మనమైతే ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.